ప్రధాని నరేంద్ర మోడీ కంటూ సపరేట్గా కూడా ఆయన దానికి శాఖకు సంబంధించి ఒక మీడియా ఉంటుంది.
పిఎంఓ, ఇక్కడ సిఎంఓ అట్లా
ఉంటుంది. ఆయన ఎక్కడికి వెళ్తే అది కవరేజ్ చేసే వాళ్ళ డ్యూటీ. పొలంలో దిగాడు, మాల్దీవ్స్కి వెళ్ళాడు, వచ్చి లక్షద్వీప్కి వెళ్ళాడు, మాల్దీవ్స్ వద్దన్నాడు, అక్కడ అది చేశాడు, ఇక్కడ రిబ్బన్ కట్ చేశాడు, ఇక్కడ జెండా ఎగరేశాడు, ఇక్కడ ధర్నా చేశాడు, అక్కడ ఓపెనింగ్ చేశాడు, what ever. అవునా?
అవును.
వాళ్ళు దాన్ని లైవ్ టెలికాస్ట్ చేసుకుంటారు, వేసుకుంటారు, వాళ్ళ ఉద్దేశం అది. సో అదే ప్రధాని మోడీ ఐపీఎల్కి వచ్చాడు అనుకో, నేను లైవ్ వేసుకుంటానంటే ఊరుకుంటారా? ఐపీఎల్ ఆల్రెడీ వాళ్ళకంటే స్పాన్సర్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళంతా ఉంటారు. ఒక ఛానల్కి అథెంటిక్గా మాట్లాడుకుంటారు. మేము కూడా లైవ్ వేసుకుంటామంటే ఆ ఛానల్ ఒప్పుకోరు, వీళ్ళు ఒప్పుకోరు, యాజమాన్యం ఒప్పుకోరు, అలా ఉంటాయి.
కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయిగా.
ఇకపోతే బాలయ్య ఈవెంట్ సీఎంఓ దగ్గర ఉన్నదేమో Savy మీడియా అనేది వాళ్ళ ఛానల్. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి కవర్ చేసుకొని లైవ్ ఇచ్చుకుంటారు వీళ్ళు, వాళ్ళ ఫుటేజ్ కోసం, వాళ్ళ ఆనందం వాళ్ళది. బాలయ్య సన్మానోత్సవానికి సీఎం revanth reddy గారు వస్తున్నారు అని ఒక కబురు వచ్చింది. కబురు వస్తే చాలు ముందే వీళ్ళంతా వెళ్ళి హంగామా చేసేస్తారు. ఎక్కడికి వస్తున్నారు? పలానా ఈవెంట్కి వస్తున్నారు. అందరు కెమెరాలు పెట్టుకుంటారు కదా, వాళ్ళతో పాటు వీళ్ళ కెమెరా పెట్టుకొని ప్లగ్లన్నీ పెట్టేసుకొని శాటిలైట్ ఆన్ చేసి లైవ్ వేసేసుకున్నారు, ఇదిగో వస్తుంది అని. జరిగింది ఇది. అదేమో లైవ్ ఇచ్చుకోదగ్గ ఈవెంట్ ఏం కాదు యాక్చువల్గా, చాలా కట్స్ పడతాయి, రికార్డ్ చేసుకొని తర్వాత చేసుకోవాలి, బోల్డ్ అంత ఉంటుంది, అంతే హడబడి హడబడి డబడబడబ జరిగిపోదు.
అవును
వీళ్ళేమో ప్రతిదీ లైవ్ వేస్తున్నారు, తిరిగేవి మాట్లాడేవి, మళ్ళీ ఉండేదంతా సినిమా వాళ్ళు తెర వెనుక కొన్ని మాట్లాడతారు, కట్ చేసి తెర ముందు కొన్ని మాట్లాడుకుంటారు, అవన్నీ రికార్డ్ చేసి వస్తాయిగా.
అవును అవును
నువ్వు వెళ్ళి నేను అక్కడ లైవ్ మైక్ పెడతా అంటే సెట్ అవ్వదు. అండ్ నెక్స్ట్ ఈవెంట్ ఆర్గనైజర్ వీళ్ళందరూ కలిసి చందాలు వేసుకొని ఆ ఈవెంట్ అనేది నిర్వహిస్తారు. ఆ ఈవెంట్ కూడా ఓ 3-4 కోట్ల ఈవెంట్, హైటెక్స్ హాల్ చాలా రేటు, వచ్చిన వాళ్ళందరికీ ఫర్ ఫుడ్ ప్లేట్ కాస్టే 1500 2000 ఉంటుంది.
అవును
అండ్ మళ్ళీ ఇంకా ఆ డెకరేషన్లు గికరేషన్లు, వచ్చిన వాళ్ళందరికీ మంచినీళ్ళు లేకపోతే స్నాకులో ఏదో ఒకటి మా రిటర్న్ గిఫ్ట్లో 3-4 కోట్లు ఈజీగా అవుతుంది. ఆ ఈవెంట్ ఆర్గనైజర్ దాన్ని మళ్ళీ రాబట్టి వీళ్ళకి ఇవ్వాలి, వాడి లాభం కూడా వాడు తీసుకోవాలి. ఇది రాబట్టి ఇవ్వాలంటే ఏం చేసుకుంటారు వాళ్ళు? స్పాన్సర్లను తెచ్చుకుంటారు.
అవును.
పలానా ప్రజెంట్స్ బాలయ్య సన్మానోత్సవం పవర్డ్ బై ఇది, ఇన్ అసోసియేషన్ విత్ వీళ్ళు, కో ప్రెజెంటెడ్ బై వీళ్ళు అని వేసుకుంటారు. అవునా? ఈ డబ్బులతో లేదా ఈ సొమ్ముతో కనీసం 3-4 కోట్లు కవర్ చేసుకోవాలి. ఎక్కువ వస్తే వాళ్ళు ఏదో ఫండ్స్ లాగా దాచుకుంటారు, తక్కువ వస్తే పోనీలే ఎంతో కొంత వచ్చింది కదా అనుకుంటారు, బ్రేక్ ఈవెన్ అయితే సంతోషం. ఈ టైంలో వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ కొంత వస్తే ఇంకో ఛానల్కి అథెంటిక్గా ఫుటేజ్ అమ్ముకుంటారు, వాళ్ళు కూడా పలానా అమౌంట్ కని కొంటారు, ఇది అఫీషియల్ మీడియా పార్ట్నర్ అని.
అతను అది టెలికాస్ట్ చేసుకుంటాడు, బాలయ్య సన్మానోత్సవం ఈ ఆదివారం తప్పక చూడండి 6 గంటల నుంచి అని వేసుకుంటాడు. దాన్ని చూసి అతను కూడా మళ్ళీ టీవీలో సపరేట్ స్పాన్సర్లు వస్తాయి, సపరేట్ యాడ్స్, ఆయన ఇన్కమ్ అది
అవును. ఇదంతా ఒక పెద్ద మార్కెటింగ్ బిజినెస్ ఇది.
బిజినెస్. ఇప్పుడు ఈ ఛానల్ నువ్వు అఫీషియల్గా నేను నీ దగ్గర ₹1 కోటి ఫుటేజ్ కొన్న తర్వాత ఇంకెవడో వచ్చి కెమెరా పెడితే నా ఫుటేజ్ ఏం కావాలి, నా స్పాన్సర్స్ ఏం కావాలి, నేను మాట్లాడుకున్నంత ఏం కావాలి? సరే పెడతా అంటే ముందే నువ్వు ఈవెంట్ ఆర్గనైజర్కి చెప్పుకుంటే ఆ ఈవెంట్ ఆర్గనైజర్ ఏం చేస్తాడు, పలానా సీఎం ఛానల్ వాళ్ళు కూడా ఫుటేజ్ తీసుకుంటారంటే అది వాళ్ళ దగ్గరే ఉంటుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, మీరు అఫీషియల్గా రిలీజ్ చేసుకోండి. అట్లా అంటే ఎట్లా అండి, సరే కొంచెం అమౌంట్ తగ్గించుకోండి, ఎందుకంటే మీరు నాకు ఇవ్వకుండా ఇంకోరు కూడా ఇస్తున్నారు కదా, మరి వాళ్ళు ఎక్కడన్నా వాడుకుంటారు, మాట్లాడుకుంటారు.
అవును.
ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా అవుతాయి. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అంటే చాలా కబ్బు తీసుకొచ్చేసి శాటిలైట్ పెట్టేస్తే ఎట్లా? అక్కడ మాకంటూ కొన్ని ప్రిపరేషన్ ఉంటాయి. పైగా అక్కడ అంతమంది పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఉంటారు. మన వాళ్ళకి ఏంటంటే గబుక్కుని ఇప్పుడు బాలకృష్ణ గారు పొరపాటున అక్కినేని తొక్కినేని అంటేనే అంత రాద్ధాంతం జరిగింది. సరదాగా కూర్చొని ఏదైనా మాట్లాడితే అది కెమెరాలో రికార్డ్ చేసి వాళ్ళు 100 సార్లు ఊకదంపుడు కొడితే, మోహన్ బాబు గారు ఉన్నారు, పొరపాటున ఏమన్నాని వేసేస్తే మన ప్రిపరేషన్లు మనకు ఉంటాయిగా.
అవును. అవును.
యాంకర్ మైక్ తప్ప ఏ మైక్ పనిచేయదు నువ్వు అన్నట్టుగా మొత్తం అంతా కూడా ఒక కంట్రోల్లో ఉంటుంది. ఆ ఈవెంట్ ఆర్గనైజర్ అది చూసుకునే బాధ్యత వాడిది. ఏదన్నా బైక్ కోసం మనం ఈవెంట్ ఆర్గనైజర్ అవుతాం, శ్రేయస్ మీడియాస్కి వెళ్ళి ఏంటి నీ వల్ల ఇంత జరిగింది, నిన్ను నమ్మి ఈవెంట్ ఇస్తే ఇన్ని ఉంటాయి.
రైట్.
ఇదంతా వీళ్ళకి తెలియదు. చెప్పినా కూడా వినిపించుకునే స్థితిలో సీఎం మాది మీరు అంటారు, దేనికి వస్తున్నాడు? సో అలా వెళ్ళి చేస్తే వీళ్ళు రాద్ధాంతం చేసి లేదు లేదు ఖచ్చితంగా కావాలి, నువ్వు మా మైకు బీకేస్తే సీఎం రాడు, అర్థమైందా చెప్పు నీ ఇష్టం అని చెప్పారు. యాక్చువల్గా revanth reddy గారు రాలా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ గొడవ తెలిసే revanth reddy గారు రాలేదు సన్మానోత్సవానికి.
కానీ అది అది అయ్యుండకపోవచ్చు కదా!
చంద్రబాబు నాయుడు గారు అక్కడ అంతమంది విలవిల్లాడుతుంటే నేను ఇక్కడ సెలబ్రేషన్కి రావడం మంచిది కాదు, రాలేకపోతున్నాను బాలయ్య, నేను అక్కడికి వచ్చి హ్యాపీగా నవ్వలేను, నీతో మాట్లాడలేను, నా సిట్యువేషన్ అది కాదు, నేను ఆ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసే ముఖ్యమంత్రి.
అవును.
ఈ సిట్యువేషన్లో నేను అక్కడ ఒక సెలబ్రేషన్కి రావడం తప్పు, పెళ్ళికి రావడం తప్పు, బర్త్డే ఈవెంట్ రావడం తప్పు, రిబ్బన్ కట్టింగ్కి రావడం తప్పు, నీ దగ్గర రావడం కూడా తప్పే, నీ మీద శాలువ కప్పడం కూడా తప్పే, నేను నిన్ను ఏడుపు మొహం వేసుకొని ప్రశంసించలేను, రాకపోవడం బెటర్, అర్థం చేసుకో. అర్థం చేసుకున్నాడు ఆయన, ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడే కాబట్టి. నెక్స్ట్ పక్క రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా ఒకటే కదా, ఆయన దగ్గర కూడా వస్తున్నా ఇప్పుడు.
ఉండొచ్చు.
అందుకు ఈ ముఖ్యమంత్రి రాలేదని revanth reddy గారు కూడా రాలా, ఎందుకంటే రాష్ట్రం అంతా అలా ఉన్నప్పుడు వీళ్ళు సెలబ్రేషన్ చేసుకునే మూడ్లో లేరు అంతే.
హ్మ్.
ఇప్పుడు మరి ఇంతమంది రాలేదు, ఇంత అయినప్పుడు మరి బాలకృష్ణ గారు ఎందుకు సన్మానం చేసుకోవాలి, చేసుకోకూడదు కదా అని అన్నారు. ఇక్కడ రెండు విలయాలు జరిగాయి. ఒకటి జస్ట్ ప్రకృతి విలయం అంతే, ఊర్లు కొట్టుకుపోయాయి, మునిగాయి, అంతే. ఇంకో పెద్ద విపత్తు ఏంటంటే ఫ్యాన్స్ గొడవ, పొడుచుకు పొడుచుకు చేస్తున్నారు. ఇదన్నా 2 రోజులకో 3 రోజులకో ఆగుద్ది, మళ్ళీ సెట్ అవుద్ది, ఎంత కొంత పెడితే మళ్ళీ సెట్ అవుతుంది. ఇది సెట్ అవ్వదు, తరతరాల నుంచి వస్తుంది, కొట్టుకుంటున్నారు, చేస్తున్నారు. ఇంతటితో ఆపకపోతే పొడుచుకు చచ్చిపోతున్నారు. ఇక రేపటి నుంచి ఉన్మాదుల్లో తయారవుతున్నారు, జనరేషన్ జనరేషన్ పాడవుతున్నాయి. కాబట్టి అందరం కలిసి వేదిక మీద మేమందరం ఒకటేరా అని చెబితే ఇది ఆగుద్ది అనే సిట్యువేషన్తో వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని ఆ ఈవెంట్ చేశారు. అందుకు చిరంజీవి గారు అంతా స్పీచ్ ఇచ్చి ఫ్యాన్స్ ఫ్యాన్స్ బాగుండండి అని చెప్పారు. గత ఫ్యాన్స్ నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు మీరు ఇలా కొట్లాడుకోవడం తప్పు అన్నాడు. బాలయ్య గారు కూడా అదే చెప్పాడు. మిగతా వాళ్ళు కూడా మోహన్ బాబు గారు కానీ రాజశేఖర్ గారు కానీ అందరూ కూడా మేము ఎన్ని మాకున్నా సరే మమ్మల్ని అడ్డం పెట్టుకొని మీరు మీరు కొట్టుకు చావకండి, మీరు చేస్తే అది మా పాపం మాకు తగులుతుంది. వాడు నిన్ను పొడిచినా నిన్ను పొడిచినా చిరంజీవి ఫ్యాన్ వెళ్ళి బాలయ్య ఫ్యాన్ని పొడిచాడు అంటారే కానీ పలానా సుబ్బారావు వెళ్ళి అప్పారావుని పొడిచాడు, ఇద్దరు కొట్టుకు చచ్చారని ఎవరు అనరు, అంతేనా? అది జరిగేది. వాళ్ళ అడ్రస్లు కూడా మర్చిపోయి చిరంజీవి ఫ్యాన్ బాలయ్య ఫ్యాన్ని పొడిచాడు, బాలయ్య ఫ్యాన్ చిరంజీవి ఫ్యాన్ని గొడ్డలు పెట్టి నరికాడు. మాకెందుకు ఆ చెండాలం అంతా, మా ఫ్యాన్స్ కదా, మా పేరు కదా తీస్తున్నారు. సో మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంతటితో ఆపేయండి గొడవలు గిడవలు అన్నీ కూడా. అందరు హీరోలు ఒకటే, అందరు ఫ్యాన్స్ ఒకటే. మీరు అందరూ ఫ్యాన్స్ అనేది పక్కన పెట్టి సినీ అభిమానులుగా మారండి. ఏ సినిమా వచ్చినా అలాగే ఆదరించండి. ఇలాంటి ఒక సందేశాన్ని జనాలకి ఇద్దాము అన్న ఉద్దేశంతో ఆయన సన్మానానికి ఒప్పుకున్నాడు. లేదంటే ఆయన కూడా చేయించుకునేవాడు కాదు. సీరియస్లీ కరెక్ట్. అది ఆ ఈవెంట్కి నువ్వు ముందు వచ్చి పర్మిషన్ తీసుకుంటే నీకు ఇచ్చేదే శ్రేయస్ మీడియా, వాళ్ళకు కూడా గౌరవమే.
ఎస్.
అండ్ revanth reddy గారికి బాలయ్య గారికి మంచి సంబంధం ఉంది. సింపుల్గా ఆ హ్యాపీ విషెస్ నువ్వు సీఎం అయ్యావని పెట్టేలా కాదు, అతను వెళ్ళి కలిసి హాఫ్ అన్ అవర్ కూర్చొని మాట్లాడి చెప్పాలి.
అవును
అందుకని టైంకి ఈయన గెలిచాడు హ్యాట్రిక్, తర్వాత వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, అన్నీ చక్కబెట్టుకొని ఆయన సినిమాలు చక్కబెట్టుకొని ఒక నెల తర్వాత వెళ్ళి revanth reddy దగ్గర కూర్చొని చక్కగా బొకే ఇచ్చి అరగంట కూర్చొని మాట్లాడి ప్రశంసించి వచ్చాడు.
అవును,
వాళ్ళు అలాగే చేయాలి. revanth reddy గారు కూడా అలాంటి సందర్భం కోసం ఎదురు చూశాడు, అంతే.
అర్థం చేసుకుంటే సరిపోతుంది. Thank you so much.